కన్నీరు కార్చినప్పుడు దేవుడు అతన్ని రక్షించి ఆశీర్వదించాడు. ఏంటి ఆశీర్వాదము? పరలోకపు భాగ్యం. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఏంటి ఆ భాగ్యం? లోక సంబంధమైంది. ఆయన అన్నీ ఉన్నాయి. ఎందుకు ఏడ్చాడు? ఎందుకు కన్నీరు కార్చాడు? ఎందుకు కొట్టినా కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు? ఎందుకు? పరలోక ఐశ్వర్యము, పరలోక ధనము, పరలోక ఆశీర్వాదం పొందేదానికోసము రాత్రంతా ఏడ్చుకుంటూ ప్రభుని వేడుకుంటూ ఉన్నాడు. ఈనాడు అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో చూస్తే ఈ లోకంలో జీవించడానికే ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం. కానీ పరలోకములో ప్రవేశించడానికి ఎంతవరకు ప్రయాసపడుతున్నాము? చాలామంది తక్కువ, ఏళ్ల మీద లెక్కట్టవచ్చు అలాంటి వాళ్ళు. 100కి 90 మంది కంటే ఎక్కువ మందే. 100కి ఒక ఆయన చెప్పాడు 1% అనంట, ఒక ఆయన 2% చెప్పాడు. 100కి ఒకళ్ళు ఇద్దరు అన్నట్టు వెళ్ళేది పరలోక రాజ్యానికి. యేసుప్రభు ఏం చెప్పారు? అసలు ఒక్కడన్నా చూస్తానా అంటున్నాడు ఆయన. అసలు నేను భూమి మీదకి వచ్చినప్పుడు అసలు ఒక్కడన్నా చూస్తానా? చూడండి, లూకా సువార్త 18:8 చదవండి. నా మాటలు కాదు, ఎందుకంటే వాక్యం చూస్తే మనం గుర్తుపెట్టుకుంటాం, అయ్యో మరి నేను ఎక్కడుంటాను అప్పుడు అనే భయం మనకు వస్తుంది. లూకా సువార్త 18:8 వచ్చిన, లూకా సువార్త 18:8.
ఆయన వారిని త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దేవుని శబ్దము చూచుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్యకుమారుడు వచ్చినప్పుడు
అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొను.
ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
దీని అర్థం ఏంటి? విశ్వాసి అనేవాడిని నేను చూస్తాను అసలు నేను భూమి మీదకి వచ్చినప్పుడు. మరి పాస్టర్లు అంతా ఏమైపోతారు? ఈ రెవరెండ్లు, బిషప్లు, మరి ఇక ఈ విశ్వాసులు, క్రైస్తవులు, పరిశుద్ధులు, నీతిమంతులు అంతా ఏమైపోవాలి? అందుకనే ప్రభువా నన్ను నువ్వు ఈ లోకానికి వచ్చినప్పుడు నిన్ను చూచే భాగ్యము నాకు కలుగజేయి, నన్ను నీవు చూచే ఆ సిద్ధపాటు నాకు దయచేయని ఎప్పటి నుండే ప్రభు యొక్క రాకడ దినం కొరకు మనము ప్రభు కోసం కష్టపడాలి, ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. అప్పుడు మాత్రమే ప్రభు మనల్ని తనతో పాటు తీసుకువెళ్తాడు. అందుకని యోహాను సువార్త 6:54 అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవం కలవాడు, అంత్య దినమున నేను వానిని లేపు. అంత్య దినం అంటే ప్రభు వచ్చే దినం. ప్రభు ఈ లోకానికి రెండోసారి వచ్చే దినమే అంత్య దినం.
అది అంచి చివరి దినం అదే, చివరి గడియ అదే. అది కను రెప్ప బాటులో అది జరిగిపోద్ది. ఏదో నేను మళ్ళీ వస్తాను, సర్దుకుని వస్తాను, ఇక మా ఆయనకి చెప్పొస్తాను, మా భార్యకి చెప్పొస్తాను, మా పిల్లలకి చెప్పొస్తాను, ఆ టైం ఉండదు, ఇక ఆ అవకాశమే ఉండదు అది ఎవరికి కూడా. అందుకనే ఇద్దరు తిరగలు విసురుతారంట, ఒకళ్ళు ఎత్తబడతారంట. ఇక్కడ ఇద్దరు పొలంలో పనిచేస్తారంట, ఒకళ్ళు తీసిపోబడతారంట. ఒకళ్ళు ఇద్దరు మంచం మీద పడుకుంటారంట, ఒకళ్ళు కొనిపోబడతారంట. తెలియదంట. ఏడు ఏమయ్యాడు మా ఆయన, ఏడు ఏమైంది మా అమ్మాయి, ఏడు ఏమైంది మా అబ్బాయి, ఎక్కడా ఏమీ కనపడదు. ర్యాప్చర్ అంటే కన్ను రెప్ప పాటులో ఆ యొక్క కార్యం అనేది దేవుడు జరిగించేస్తాడు. అలా ఉంటుంది దేవుని యొక్క రాకడ దినము. కాబట్టి ఆ దినమైనను ఆ గడియైనను తండ్రికి తప్ప కుమారుడికి కూడా తెలియదు. అలా ఉంటుంది. దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే సామాన్యమైన సంగతి కాదు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. అందుకని పౌలు గారు అంటాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు చూస్తే, మరి ఈ లోకంలో ఏవైతే నాకు లాభకరంగా మేలుకరంగా ఉన్నావో క్రీస్తు నిమిత్తము నష్టపరుచుకుంటున్నాను, పెంటతో సమానముగా ఎంచుకున్నాను. ఎంచుకొని దేవుని కంటే క్రీస్తు కంటే ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు, ఏది ఎక్కువ కాదని తను తీర్మానం చేసుకున్నాడు. అందుకని తను సిలువేసేటప్పుడు ఏమన్నాడు తెలుసా? నన్ను క్రీస్తు వలె సిలువద్దు, అంత యోగ్యత నాలో లేదు, నన్ను తలకిందులుగా సిలువేయమని చెప్పాడు. చూసారా, అక్కడ కూడా తగ్గించుకున్నాడు ఆయన. ఆయన శిష్యుడు కాదు, 12 మంది శిష్యులు పౌలు గారు ఒక్కడు కాదు, కానీ ఆయన ఒక ప్రత్యేకమైన దేవుని కొరకు మరి ఏర్పరచుకున్నటువంటి సాధనము. దేవుని సంఘాన్ని, దేవుని ప్రజలను పాడు చేసినటువంటి, స్త్రీ పురుషుడనే భేదం లేకుండా పాడు చేసినటువంటి భయంకరుడు, హానికరుడు, దోషకుడు, పాపి ఎవరు? సౌలు. అలాంటి వ్యక్తిని ప్రభు ఏం చేశాడు? దర్శించి మార్చివేశాడు. సౌలు ఏమయ్యాడు ఇప్పుడు? పౌలుగా మార్చబడ్డాడు. నువ్వెవరు అంటే నీవు హింసించుచున్న యేసును. అంటే యేసు ప్రభువును కూడా హింసించాడు. ఎవరు? ఈ సౌలు. అందుకనే ప్రభు చెప్తాడు స్వయంగా, నీవు హింసి ప్రభు ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని కింద పడిపోయి కళ్ళు కనపడలేదు ఆయనకి, 3 రోజుల వరకు కనపడలేదు. నువ్వెవరు అంటే నువ్వు హింసించుచున్న యేసును. అప్పుడు మరి సౌలు గురించి అంటాడు, నువ్వు సౌలు కాదు పౌలు, యాకోబు కాదు ఇశ్రాయేలు, నువ్వు పాపివి కాదు పరిశుద్ధుడవని మనల్ని చేశాడు.
అర్థమైందా? కాబట్టి మనకి జీవితంలో ఈ సత్యాన్ని తెలుసుకొని దేవుని కొరకు మనము సిద్ధపడాలి. ఆయన రాకడ కొరకు, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడాలి. భార్య రక్షించదు, భర్త రక్షించదు, బిడ్డలు రక్షించరు, ఎవరు కూడా మనల్ని రక్షించరు. దేవుని రాజ్యంలో తీసుకెళ్ళి ఎవరి రక్షణ వారిది, ఎవరి విశ్వాసం వారిది, ఎవరి యథార్థత వారిది, ఎవరి పరిశుద్ధత వారిది వారి. అందుకని అంటాడు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనంలో చూడండి. ప్రకటన 22:12 వచనం, ప్రకటన 22:11, 12 వచనాలు, 11 22 11, 12 వచనాలు. ఎంతసేపా? 11 ప్రకటన 22వ అధ్యాయం 11, 12 వచనాలు చదువు.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే
అన్యాయం చేయవాడు ఇంకా అన్యాయంగా చేయనేమో, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడిగా ఉండనేమో, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండనేమో.
అపవిత్రుడు నీతిమంతుడు పరిశుద్ధుడు ఇంకా ఇదిగో త్వరగా
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంది.
వారి వారి క్రియల ప్రతి వానికి నేను సిద్ధపరచు నా యొద్ద
ఇప్పుడు ప్రభు వచ్చే సమయం ఇదా, ఇలాగే ఉన్నారు కదా. ఎలా ఉన్నారు? నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా, దొంగ ఇంకా ఎక్కువ దొంగతనాలు చేస్తున్నాడు, అబద్ధుడు ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు, బూతులు ఆడే వాళ్ళు ఇంకా ఎక్కువ బూతులు ఆడుతూ ఉన్నారు, ఏంటి అసూయ పడేవాళ్ళు ఇంకా అసూయ పడుతూ ఉన్నారు, భేదాలు చూపించే ఇంకా భేదాలు చూపిస్తున్నారు. ఎవరే క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో దాంట్లో అభివృద్ధి చెందుతున్నారు. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ ఇంకో రెండో గుంపు ఎలా ఉంది? నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా. ఇప్పుడు వీళ్ళందరికీ తీర్పు తీర్చి ప్రభు మంచి జీతం ఇస్తాడు. చెడ్డవారికి చెడ్డ జీతం, మంచివారికి మంచి జీతం. అందుకని ప్రతి వానికి వాని వాని క్రియలు చెప్పిన సిద్ధపరిచిన జీతం ఎవరి దగ్గర ఉంది? ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. నీ క్వాలిఫికేషన్, నీ అర్హతను బట్టి, నీ పరిపూర్ణతను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి ప్రభు ఆ దినమున క్రీస్తు న్యాయపీఠం ఎదుట బడా మంచి నమ్మకమైన దాసుడా, దాసురాలా, నువ్వు నా కొరకు అలయలేదు, సొలయలేదు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు పడి కూడా నిన్ను నువ్వు కాపాడుకొని, నీ ఆత్మను కాపాడుకొని ఇంకా అనేకుల కొరకు రాత్రి మగళ్ళు ప్రార్థించావు, కన్నీరు కార్చావు, ఆత్మల యొక్క తపన, ఆవేదన, భారముతో నీవు ఉన్నావు. నా కుమారుడా, కుమార్తె, ఇదిగో నీ కొరకు ఈ బహుమానం నేను సిద్ధపరిచి తీసుకొని అందరి ఎదుట నిన్ను గనపరుస్తూ ఉంటే ఎంత ధన్యత, ఎంత ఆనందము, ఎంత ఆశీర్వాదము ఈ లోకంలో లేదు. అది ఆ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని వర్ణించలేము కూడా. అది నీతిగల న్యాయాధిపతి పరలోకమందు పరమందు తన ప్రజలకి ఆ రీతిగా ఘనపరిచి మహిమపరుస్తాడు. అందుకని మొదటి సమూయేలు 2:30 ఆఖర్లు అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. కాబట్టి ఆనాడు యాకోబు తన జీవితంలో ఇశ్రాయేలుగా మార్చబడడానికి గల కారణం ఏంటంటే అదే. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో ప్రభు యొక్క బల్ల, బల్ల అంటే ఏంటి? ప్రభు యొక్క బల్ల అంటే ఏంటి? ప్రభు యొక్క శరీరము, రక్తము, ప్రభు యొక్క మరణ పునరుత్థానము, దానిని తెలియజేసేటువంటిదే ప్రభు యొక్క బల్ల. ఈ బల్లలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి దయ్యముల బల్ల, రెండవది దేవుని బల్ల. పాత్రలు రెండు రకాలు. ఒకటి మరి దయ్యముల పాత్ర, రెండవది దేవుని పాత్ర. మీరు రెండు బల్లలో పాలు పొందుకోకూడదు, ఒకే బల్లలో పాలు పొందాలి. ఉంటే చల్లగా ఉండు, లేదా వెచ్చగా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండకూడదు. అందుకనే శరీరానుసారమైన లోకానుసారం మనసు కలిగి ప్రభు బలలో పాలు పొందితే నువ్వు దయ్యముల బలలో పాలు పొందినట్లు లెక్క. అది దాని అర్థం. పరిశుద్ధత కలిగి ప్రభు యొక్క శరీరంలో రక్తంలో బలలో పాలు పొందితే నువ్వు దేవుని పాత్రలతో ప్రభు యొక్క బలలో పాలు పొందినట్లు లెక్క. అది అర్థమైందండి? నులివెచ్చని స్థితి ఉండకూడదు. లవొదికయ సంఘంతో చెప్తున్నాడు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను నులివెచ్చగా ఉన్నావు కాబట్టి నా నోట నుండి నిన్ను ఉమ్మి వేస్తాను అన్నాడు. చెప్పు అని ఒక ఉమ్మి వేస్తాడు. అదేనా ఎంత సిగ్గు, ఎంత అవమానము. కాబట్టి ప్రియుల, మన జీవితంలో ఈ లోకంలో మనం జీవించే జీవితము అది నిజమైంది కాదు. ఇదంతా కూడా మాఫియా, మాఫియా, మోసము అన్నాడు యాకోబు దాంట్లో ఉన్నాడు. ఆ మాఫియా నుంచి, ఆ యొక్క మోసకరమైన అబద్ధములు, ఆ యొక్క అన్నిటి నుంచి కూడా తాను విడుదల పొందాలని, విమోచించబడాలని ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో ఆరాటపడ్డాడు పట్టుదలతో. ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను నిన్ను విడిచిపెట్టను. అందుకని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతించబడునుగాక, ఆమెన్ ఆమెన్ అని ఆరాధిస్తూ వచ్చాడు. మొట్టమొదటి వర్తమానం ఆరాధన అది చూస్తూ వచ్చాం. కాబట్టి ప్రియులరా, ప్రభు యొక్క ఆనాడు ఇది మనకి ప్రత్యక్ష గుడారము. ప్రభువును మనము ఈ రీతిగా చూచే ధన్యత ఇచ్చాడు, సంఘం ఇచ్చాడు. సంఘంలోని ఒక అవయవము. సంఘంలో నువ్వెవరు అండి?
ఒక పాత్రము, అవయవము. శరీరము ప్రభు, గుడారము ప్రభువు, శిరస్సు ప్రభువు, పునాది ప్రభువు. మనం దీంట్లో ఉన్నాము. ఇది సంఘం అన్నారు. దీంట్లో మనం ఒక అవయవాలు, అవయవాలు, అవయవాలు. ప్రభు ఎక్కడ ఉంచితే అక్కడే ఎలా ఉండాలి? అణిగి మణిగి తగ్గించుకొని ఎంతో విశ్వాసముతో మరి మనం ఉంటే నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. అందుకని ప్రత్యక్షపు గుడారం అనే ఈ సంఘములో మనం ఎలా ఉండాలి? అవయవములుగా ఉండాలి. అందుకనే అంటాడు మొదటి కొరింథీ 3:16లో, మీరు దేవుని ఆలయమని మీరు ఎరుగరా. ఇప్పుడు మనం ఎవరము? మన హృదయమే ఎలా ఉండాలంట? ప్రభు నివసించే దేవాలయముగా, ఆత్మ సంబంధమైన మందిరముగా ఉన్నప్పుడు అదే ప్రత్యక్షపు గుడారము. ఆ ప్రత్యక్ష గుడారములో ఏముంటాయి అంటే ఏడు ఉంటాయి, ఏడు ఉంటాయి. చూడండి, నిర్గమకాండం 25వ అధ్యాయంలో చూస్తే అవన్నీ మనకు కనపడతాయి. ఈ ప్రత్యక్ష గుడారమైన సంఘములో ఏముంటాయి అంటే మొట్టమొదటిగా మందసం ఉంటుంది. ఏముంటుంది? వినండి, అడుగుతాను తర్వాత నేను, మీరు చూడకపోయినా వినండి దయచేసి. ఈ ప్రత్యక్ష గుడారమైన సంఘంలో ఏముంటుంది? మొట్టమొదటిగా దేవుని మందసం ఉంటుంది. ఈ మందసంలో ఏముంటాయి? ఏముంటాయి? చిగురించిన అహరోను చేతి కర్ర, ఆ పదాజ్ఞలు గల పలక, రెండు పలకలు, తర్వాత పరలోకపు మన్న, నిబంధన మందసము, ఇవన్నీ కరుణాపీఠ, ఇవన్నీ ఉంటాయి. ఎవరి దేంట్లో? ఈ మందసములో. అందుకనే మొట్టమొదటిగా ఈ యొక్క ప్రత్యక్ష గుడారములో ఏముంటుంది? మొట్టమొదటిగా మందసము ఉంటుంది. రెండవది ఏముంటుంది? కరుణాపీఠము. రెండవది ఏముంటుంది? కరుణాపీఠం. మూడవది ఏముంటుంది? ప్రభు యొక్క బల్ల, ఇది ప్రభు యొక్క శరీరము, రక్తము. నాలుగోది ఏముంటుంది అంటే దీపవృక్షము. అది ఎప్పుడూ ఫలిస్తూనే ఉంటుంది. దీపవృక్షము వెలుగుతూ ఫలిస్తూనే ఉంటుంది దీపవృక్షము. తర్వాత ఇంకేముంటుందంటే ధూపవేదిక. యాజకుడు, దేవుని సేవకుడు ఏం చేస్తున్నాడు? ధూపవేదిక, దేవుని యొక్క ఆరాధన జరిగిస్తూ వచ్చిన వారికి దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని బోధించేవాడిగా ఉంటాడు. ఇదే ధూపవేదిక. తర్వాత చూస్తే బలిపీఠము. బలిపీఠం అంటే ఏంటి? సిలువను గూర్చిన వాక్యము, వర్తమానం బలిపీఠం అంటే. తర్వాత ఇంకేముంటుంది? ఏడవదిగా గంగాళము. గంగాళం అంటే ఎందుకు? మన అపవిత్రత, మన శరీరానికి ఆత్మ కలిగినటువంటి దాన్ని కడుక్కోవడానికి గంగాళములో ఉన్నట్టు నీరును తీసుకుని మనం ఏం చేయాలి? కడుక్కోవాలి. గంగాళము దేనికి సాదృశ్యం అంటే పవిత్రపరచబడ్డానికి. ఇప్పుడు ఈ యొక్క ప్రత్యక్ష గుడారములో ఏడు చూసాం. మొట్టమొదటి ఏంటి? మందసం. రెండవది ఏంటి?
కరుణాపీఠం. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ మందసము, కరుణాపీఠము, బల్ల, దీపవృక్షము, ధూపవేదిక, బలిపీఠము, గంగాళం, ఈ ఏడు కూడా ఎవరికి సాదృశ్యంగా ఉన్నాయి? యేసు ప్రభు వారికి సాదృశ్యం. కాబట్టి ప్రభు యొక్క బల్లను సమీపించే ముందుగా మనము మరి మన యొక్క అపవిత్రతను ఒకవేళ మనలో ఉందా అంతరంగంలో, లేదా బయట ఉన్నదా, ఎలా ఉన్నదని పరీక్షించుకుని మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28 నుంచి 31 వరకు మనం చూస్తే, కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. 31లో అంటాడు విమర్శించుకోవాలి, విమర్శించుకోవాలి. 2 కొరింథీ 13:5లో అంటాడు పరిశోధించి చూసుకోమంటాడు. కీర్తన 50:17 వచ్చిన అంటాడు దిద్దుబాటు చేసుకోమంటాడు. ఈ నాలుగు అంతలుగా మనం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? మొట్టమొదటిగా పరీక్ష కలిగి ఉండాలి, రెండవది విమర్శ కలిగి ఉండాలి, మూడోది పరిశోధన కలిగి ఉండాలి, నాలుగోది దిద్దుబాటు కలిగి ఉండాలి. ఎవరిని? ఇతరులను కాదు, మనల్ని మనమే. మనల్ని మనమే బయటకు వెళ్తున్నాం, కాలుకి ఏదైనా అంటుకుందనుకో, ఎవరు కడుక్కోవాలా? నేనే కడుక్కోవాలి, కడుక్కోవాలి, అంతే కదా. అలాగే మన యొక్క జీవితంలో మరి ఎక్కడైనా ఏదైనా పొరపాటుగా తెలియక ఏదైనా అపవిత్రత మేము కలిగి ఉన్నామా అని పరీక్షించుకుని మనము వాక్యపు వెలుగులో మనం సరి చేసుకోవడానికి ప్రభు మనకి ఇచ్చిన ఈ మంచి తరుణం, సమయం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించగల వారు మోకరించండి, లేని వారు అలాగే ఉండి వాక్యపు వెలుగులో మరి 1-2 నిమిషాలు పరీక్షించుకుంటాం. 1-2 నిమిషాలు పరీక్షించుకుంటాం. ఆనాడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, అలాగే పాపులమైన మనల్ని.